చాలా హడావిడిలో ఉన్నట్టుగా కనిపించారు ఈ మధ్య అంతాను. మిమ్మల్ని క్యాచ్ చేయడానికి కూడా కొంచెం లిటిల్ ఎప్పుడు ఉండదు మీ దగ్గర అలాగా. వర్మ గారు అంటే ఎప్పుడు కూడా accessible to the media and accessible to the people. ఇప్పుడు జరుగుతున్నది, నేను as a person who has been following right from the day one, అసలు ఈ మధ్య వచ్చిన మాటలేంటి, అసలు వార్తలేంటి? రామ్ గోపాల్ వర్మ గారు తప్పించుకుని పారిపోయాడు. మీరు కూడా ఒకటి రెండు ఇంటర్వ్యూస్లో చాలా సర్ప్రైజ్ అయ్యారు, నా మీద ఇలాగొచ్చే ఏంటని.
సర్ప్రైజ్ నేను ఎక్కడ అవ్వలేదండి. I don't know what you mean by that. ఎందుకంటే నేను మీడియాలోకి వచ్చి మాట్లాడినప్పుడు I came to basically clarify. ఇప్పుడు మీడియా ఆస్పెక్ట్ ఎలా అయిపోయిందంటే, ఒక 19 అంటే ఒక maybe 40-50 years back Almighty అని ఒక బుక్ వచ్చింది.
ఆల్మైటీ.
అర్వింగ్ వాలెస్ది.
Irving Wallace.
That's అంటే దాని he propose the thing in the competition for newspaper ఇండస్ట్రీలో అప్పుడు ఒక జనాల్ని అట్రాక్ట్ చేయడానికి, నా పేపరే కొనేలా చేయటానికి ఉన్న ఒక ఆస్పెక్ట్లో he thought of a story where this newspaper owner అందరికీ అదే న్యూస్ వస్తాయి, అప్పుడు మన పేపర్ ఎందుకు అంటారు, మన పేపర్లోనే కొన్ని స్పెషల్ న్యూస్ వస్తేనే కదా దాని యూనిక్నెస్ ఉంటుంది అని చెప్పి వాడే న్యూస్ తయారు చేయడం మొదలెడతాడు.
అవునండి.
అప్పుడే ఆడి దగ్గరకు వచ్చేస్తాడు కదా, మనమే చేస్తాం అంటే ఇన్సిడెంట్స్ క్రియేట్ చేసి వాటిని ఉట్టి వాడి పేపర్లో వస్తుంది ఫస్ట్.
చక్మా పేపర్లో రాదు అది.
రాదు.
Because వాడు తయారు చేసాడు కాబట్టి.
వన్ డే అది యా అది దాన్ని బేస్ చేసి కొన్ని సినిమాలు కూడా వచ్చినాయి. నాకు తెలిసి తెలుగులో అంతిమ తీర్పు అని వచ్చింది ఒక సినిమా.
అవునండి. అవును.
ఇప్పుడు ఏమైపోయిందంటే న్యూస్ తయారు చేసిన అవసరం లేదు, న్యూస్ని వేరుగా ప్రజెంట్ చేస్తారు. ఉన్న దాన్ని మీ ఇష్టం వచ్చినట్టు ప్రజెంట్ చేయటం అనేది ఇప్పుడు new kind of a thinking. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు జస్ట్ సమప్ చేయటానికి ఇప్పుడు జరిగిందంతా ఓకే, ఎవరో మనోభావాలు దెబ్బతిన్నాయని కేసు పెట్టారు నా మీద. దానికి నేను రమ్మంటే అప్పుడు నాకు ఫిల్మ్ వర్క్ బిజీలో ఉండి నేను నాకు ఒక డిఫరెన్స్ ఆఫ్ టైం ఏదో అడిగాను. ఓకే అన్నారు వాళ్ళు, చెప్పారు. ఆ టైంకి నాకు పని అవ్వలేదు కాబట్టి నేను మళ్ళీ అడగటానికి అదొక కారణం. రెండోది, సడన్గా 5-6 చోట్ల పెట్టారు నా మీద అదే కేసు. ఇది వేరే వేరే డిస్ట్రిక్ట్స్, ఒకళ్ళకొకళ్ళకి సంబంధం లేని మనుషులు,
అవునండి. డిఫరెంట్ టైం లైన్స్ లో పెట్టారు అది.
డిఫరెంట్ టైం లైన్స్లో. అదేంటి అందరూ కూడా 1 year తర్వాత 4-5 రోజుల్లోనే ఎందుకు మేలుకున్నారు అనే దాంట్లో I had a suspicion, ఏదో స్కీమ్ ఉంది దీని వెనకాలని.
What could be it అండి your perception?
I mean maybe just for harassment. అది చాలా ఓల్డ్ ట్రిక్ అది. మల్టిపుల్ కేసెస్ పెడితే ఇక్కడ అక్కడ అక్కడ అన్ని చోట్లకి తిరగాల్సి వస్తుంది అని ఒక జుడిషియరీని మిస్యూజ్ చేసుకునే ప్లాయ్ అది. అది ఎప్పటి నుంచో ఉంది, అదేం కొత్తగా వచ్చింది కాదు.
Of course.
Yeah. So దాంట్లో ఒక అంటే అది నా వర్క్కి డిస్టర్బెన్స్ అవుతుంది. ఆ స్కీమ్ వెనకాల వాళ్ళ ఉద్దేశం ఏంటి ఇలాంటి దాంట్లో? అప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ అంటే మీనింగ్ ఏంటి? ఆ ప్రొవిజన్ ఎందుకు ఇచ్చింది?
ముందస్తు బెయిల్ అంటారు మన వాళ్ళు.
ప్రొవిజన్ ఎందుకు ఇచ్చిందంటే జుడిషియరీలో when the person has reason to believe that there is some other reason they want to arrest which is not valid అని దాన్ని డబుల్ చెక్ చేయటానికి మీరు కోర్టుకు వెళ్ళచ్చు. ఈ కారణాలతో నన్ను అరెస్ట్ చేయటానికి వాళ్ళు ప్రయత్నిస్తారు నా అనుమానం. అనుమానం వాళ్ళు కరెక్ట్ అనుకుంటే ఇస్తారు, లేదు అనుకుంటే ఇవ్వరు. That is eventually the decision of the judiciary.
అవును, verdict of the judge.
అప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ పెండింగ్లో ఉన్నప్పుడు అరెస్ట్ అవ్వకుండా ఉండటానికి I might want to not in touch with the people. అది కారణం. నేను ఇది మీ ఇందాక అడిగారు కదా, why are not available అని చెప్పడానికి that is one reason.
Yes.
కానీ ఇక్కడ దానికన్నా ఇంక్రెడిబుల్ స్ట్రేంజ్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు నేను వాళ్ళు వచ్చినప్పుడు పోలీసులు, నేను సెకండ్ టైం నోటీస్ ఇచ్చి can I appear for virtual appearance అని అడిగాను. అది కూడా రిజెక్ట్ చేయడానికి వాళ్ళ దగ్గర ఉంది. లేదు అవసరం మీకు కుదరదు, మీరు వచ్చి తీరాలి, ఏదో whatever time or whatever date వాళ్ళు ఇచ్చింది అది ఇవ్వలేదు. ఇవ్వకుండా నేను అడిగిన దానికి నోటీస్కి రిప్లై ఇవ్వకుండా వాళ్ళు వచ్చారు. ఎవరు? పోలీసులు. ఇది 25th ఎప్పుడు అరగంటలో. అప్పుడు నేను లేను. దాని తర్వాత 2 అవర్స్ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చాను. నేను అక్కడి నుంచి ఇక్కడ ఉన్నా. మొత్తం అంటే ఇక్కడంటే నా పనులు చేసుకుంటున్నా, వస్తున్నా, వెళ్తున్నా, ఏదో my regular work.
అదే, your engaged in your work.
వాళ్ళు నాతో కమ్యూనికేట్ చేయటం కానీ, మన పీపుల్తో కమ్యూనికేట్ చేయటం కానీ, మీడియాలో ఎక్కడైనా రామ్ గోపాల్ మీద అరెస్ట్ వారెంట్ ఉందని చెప్పలేదు, రామ్ గోపాల్ వర్మ మేము ఎతుకుతున్నామని చెప్పలేదు. వీళ్ళు మొత్తం టీవీ ఛానల్స్ అన్ని వాళ్ళు థంబ్నెయిల్స్ పెట్టి మొదలెట్టారు, జల్లెడ పడుతున్న పోలీసులు, రామ్ గోపాల్ వర్మ తప్పించుకో ఇవన్నీ.
మిస్ అయిపోయిన రామ్ గోపాల్ Varma
Yeah, so this is what in what you call brief understanding of the events which happened. Yeah.
which happened. But how do you look at it అండి? అంటే ఒక మీరు you're a scholar by yourself, constitution మీద కానీ జుడిషియరీ మీద కానీ you have your own comprehension, మీకు మీదైన ఒక అవగాహన మీకుంది, and you talk to people to know which you are not aware of.
Yeah.
ఇవన్నీ ఉన్నాయి కదా, దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
కానీ ఇప్పుడు అక్కడ ఒక ప్రాబ్లం ఏంటండి, ఒక మీకు లాలో ఎప్పుడు మీకు ప్రాబ్లం ఏమొస్తుందంటే, ఎప్పుడైతే మీరు కాన్స్టిట్యూట్ చేశారో యాక్ట్స్ కానీ లేకపోతే what ever the things, మీకు మారుతున్న టెక్నాలజీతో మారుతున్న ఒక సోషల్ కండిషన్స్ తోటి they cannot keep up.
అది ఎందుకు కీపప్ చేయలేరంటే, ఇప్పుడు మీరు ఒక లాని అమెండ్ చేయాలా లేకపోతే మళ్ళీ రీఫార్మ్ చేసి రీఫ్రేజ్ చేయాలంటే it takes a very time taking process. అది ఫస్ట్ అలా ప్రాబ్లం ఉందని ఒప్పుకోవాలి, దాని మీద డిబేట్ చేయాలి, దాన్ని చేంజ్ చేస్తే ఎలాంటి పర్యవసనాలు వస్తాయని ఈ ప్రాసెస్ అంతా takes a very long time. అప్పుడు ఏమవుతుంది మీకు డెఫినేషన్ అనేది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1952 సినిమాటోగ్రఫీ యాక్ట్ ఉంది. ఆ టైంలో సెన్సార్ అనేది ఎందుకు పెట్టారు? సెన్సార్ ఒక ప్రజలకి ఒక అఫెన్సివ్ ఇమేజెస్ లేకపోతే నెగటివ్ ఇమేజెస్ లేకపోతే ఇది ఇలా ఉండకూడదు, దాన్ని మనం ఆపేయాలి అనే దృష్టిలో సెన్సార్షిప్ అనేది పెట్టారు.
Content లాంటిది.
అది 1950లో పెట్టినప్పుడు మీకు టీవీ లేదు, శాటిలైట్ లేదు, సోషల్ మీడియా లేదు, లైవ్ స్ట్రీమింగ్ లేదు, ఏమీ లేదు. అప్పుడు ఆ లా ఇప్పుడు ఎలా వర్తిస్తుంది? ఇప్పుడు కూడా వాళ్ళు ఏం చేస్తారు, అదే దాంట్లో Censor పెడతారు.
Same old law.
అదొక రీజన్. రెండోది, ఇది ఎలా కంట్రోల్ చేయాలో తెలియదు. ఇప్పుడు మీ సినిమా అంటే ఫ్రైడే వస్తుంది, దానికి థియేటర్స్ బుక్ చేయాలి, ఏదో ఒక ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్లో మీరు మధ్యలో ఎక్కడో అడ్డు పెడతారు దాన్ని. మీరు లైవ్లో చేస్తూ ఉంటే నేను ట్విట్టర్లో పెట్టేసి ఆడేవాడు ఇక్కడ పెట్టేసి అక్కడ పెడితే దాన్ని ఎలా చేస్తారు? అప్పుడు దాన్ని మనం గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసి ఆపాలంటే అక్కడ biggest problem what is too much అనే ఒక క్వశ్చన్ వస్తుంది. అది మరీ టూ మచ్ అంటాం కదా మనం, ఎవరికి టూ మచ్ అది ప్రాబ్లం.
అవును.
ఎవరికి ఆ టూ మచ్ అనేది ఎవరు నిర్ణయిస్తారు, ఆ మెజర్మెంట్ ఎలా చేస్తారు, దానికి సరిపడే లా ఎలా చేస్తారు అనేది వేగ్, ఇప్పుడు మీకు సినిమా ఇండస్ట్రీ సినిమాల్లో కూడా ఇప్పటికి కూడా it should not be offensive అండి.
వెరీ వేగ్.
ఏది అఫెన్సివ్ అని ఎలా చెప్తారు?
అవును.
ఎందుకంటే మనుషులు ఎవ్వరు కూడా ఒకలా ఆలోచిస్తారు, అందరికీ వేరే వేరే రకాల టేస్ట్లు ఉంటాయి, అభిప్రాయాలు ఉంటాయి, సెన్సిబిలిటీస్ ఉంటాయి, ఆలోచన విధానాలు ఉంటాయి.
ఆలోచన విధానాలు ఉంటాయి.
అప్పుడు ఎవరిని మీరు మెజర్మెంట్గా తీసుకుంటారు? ఇప్పుడు మీకు ఉదాహరణ కూడా చెప్తాను. బ్యాండిట్ క్వీన్ అని శేఖర్ కపూర్ తీసాడు ఫూలన్ దేవి మీద.
అవునండి. అవును.
అది రీజనల్ సెన్సార్ బోర్డు ఏమో వాళ్ళు కొన్ని కట్స్ ఇచ్చారు. కట్స్ ఇస్తే శేఖర్ కపూర్ సెకండ్ మన రివైజింగ్ కమిటీకి వెళ్ళాడు. రివైజింగ్ కమిటీ వాళ్ళు ఇంకా ఎక్కువ ఇచ్చారు కట్స్.
ఓ.
ట్రైబ్యునల్కి వెళ్ళాడు. ట్రైబ్యునల్ అంటే సెన్సార్ బోర్డు, సుప్రీం కోర్టు లాంటిది.
అవును.
వాళ్ళు ఒక్క కట్ లేకుండా రిలీజ్ చేయమన్నారు సినిమా.
What is this?
అదే చెప్తున్నా, ఎందుకంటే ఆ వేగ్నెస్ ఉంటుంది. అందులో ఉన్న ట్రైబ్యునల్లో ఉన్న మెంబర్స్ ఒకలా ఫీల్ అయ్యారు, రివైజింగ్ కమిటీలో ఒకలా ఫీల్, అందరూ వేరే వేరే మనుషులు కదా.
అవును.
అది పాయింట్ అక్కడ. ఇప్పుడు దాన్ని కర్బ్ చేయాలంటే ఎలా చేస్తారు మీరు? ఇప్పుడు మీరు ఆల్రెడీ ఆథరైజ్ బాడీకి ఇచ్చారు, ట్రైబ్యునల్ అంటే సుప్రీంకోర్టు అనుకోండి, వాళ్ళు ఓకే అంటే ఓకే. అక్కడ కూడా మనిషి, ఎక్కడైనా మనుషులే కదా ఉండేది ఫైనల్గా.
ఎక్కడైనా మనుషులే.
ఇదేంటి టేస్ట్కి సంబంధించింది, మీరు క్వాంటిఫై చేయలేరు. ఎవరి టేస్ట్ ఏంటి, ఇది చాలా బ్యాడ్ టేస్ట్. ఇప్పుడు ఒక అమ్మాయి జీన్స్ వేసుకుంది, ఒక అమ్మాయి చీర కట్టుకుంది, ఒక అమ్మాయి మినీ స్కర్ట్ వేసుకుంది, వేరే వేరే వాళ్ళు వేరే వేరే కామెంట్స్ ఉంటాయి దాని మీద. అప్పుడు మీరు దాన్ని జనరలైజ్ ఎలా చేస్తారు, జనరల్ ఎలా పెడతారు?
అంటే ఇప్పుడు జనరల్
కమింగ్ టు this, అదే కాంటెక్స్ట్లో ఇప్పుడు ఒక ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది ఫండమెంటల్. ఇదేంటంటే నేను ఎక్స్ప్రెస్ చేస్తాను. ఎక్స్ప్రెస్ చేస్తే సపోజ్ నేను నాగేంద్ర కుమార్ గారు హర్ట్ అవుతారు దానికి ఏదో అంటే మీరు అఫెండ్ అవుతారు. మీరు అఫెండ్ అయితేనే కదా నాకు ఫ్రీడమ్ కావాలి. మీరు అఫెండ్ అవ్వకపోతే ఫ్రీడమ్ ఎందుకు అసలు? అది పాయింట్. అప్పుడు ఏంటి, ఒక చాలా ఇంక్రెడిబుల్ లైన్ ఏముందంటే, ఫ్రీ సొసైటీ అనే దాంట్లో ఒక ఫండమెంటల్ రెక్విజిషన్ ఏంటంటే టాలరెన్స్ లిమిట్ ఉండాలి. నేను ఫ్రీగా ఉన్నప్పుడు అవతలుడి ఫ్రీడమ్ని కూడా నేను రెస్పెక్ట్ చేయాలి.
కరెక్ట్.
అది లేనప్పుడు ఫ్రీ సొసైటీ ఎట్లా అవుతుంది? అది
అవదు కదా.
అందరికీ నచ్చేదే నేను చెయ్యాలి అని వాళ్ళందరి దగ్గర నేను టాపిక్ తీసుకొచ్చి అప్పుడు మాట్లాడతానా? లేకపోతే అది ఎలా సాధ్యం అది? అప్పుడు ఏమవుతుందంటే, ఒక వాల్టేర్ అని ఒక ఫ్రెంచ్ ఫిలాసఫర్ ఏమన్నాడంటే, I might not agree with some other person on what he is saying and what he's doing, but I will give up my life to protect his freedom to say that. ఎందుకంటే నేను వాడి ఫ్రీడమ్ని ఒప్పుకున్నప్పుడే నాకు కూడా ఫ్రీడమ్ ఉంటుంది.
ఉన్నట్టు.
That is the fundamental tenet of democratic కాన్సెప్ట్లో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు ఈ కేసులో ఏమవుతుంది, ఇప్పుడు నేను ఒక ట్వీట్ పెట్టాను అని చెప్తున్నారు. నేను రోజుకి 10-15 పెడతాను, ఏదేదో విషయాల మీద పెడతాను. 1 ఇయర్ బ్యాక్ పెట్టుండి ఈ లోపల 1000 వేలు పెట్టి ఉంటాను. ఆ పర్టిక్యులర్ ట్వీట్స్ నాకు గుర్తులేదు, కానీ ఆ ట్వీట్లో ఉన్న కంటెంట్ నేను కండెమ్ చేయట్లా. అరే ఇలాంటి ట్వీట్ నేను పెట్టలేదు అంటలా. ఎందుకంటే మొత్తం మీకు ఇప్పుడు సోషల్ మీడియాలో అలాంటి రోజుకి వందలు వస్తాయి. ఇప్పుడు నేను నా కేసు స్టార్ట్ అయిన తర్వాత నా మీద వచ్చి ఉంటాయి ఒక 100 మీమ్స్ వచ్చి ఉంటాయి అలాంటి.
అవును.
ఇది నాకు పంపించినాయి, నేను చెప్పేది ఇంకా నాకు తెలియని ఇంకా ఇంకా యా ఉండొచ్చు, కరెక్ట్.
చాలా వైడ్ స్ప్రెడ్ గా వచ్చేది.
సో అప్పుడు ఇప్పుడు 19(1)(a)లో ఏమంటుందంటే, you can express your freedom in any manner through talk, through picture, through cartoon, through text, ఏదో ఏదో what ever manner. దాంట్లో ఉన్న రిస్ట్రిక్షన్స్ 2లో ఏముంటుందంటే, అది if it is causing something to somebody, ఒక డిస్రప్షన్కి క్వాంటిటీ ఉండాలి. నా మనోభావం దెబ్బతింది అంటానికి, మనోభావం దెబ్బతింటం వలన ఇది జరిగింది, there has to be an act that. ఇప్పుడు ఆ ట్వీట్ నేను 1 ఇయర్ బ్యాక్ పెట్టినందుకు ఎవరైనా కొట్టుకున్నారా, ఎవరైనా కొట్టారా, లేకపోతే ఒక ఫిజికల్ డిస్ట్రక్షన్ అనేది జరగనప్పుడు కేవలం నా మనోభావం దెబ్బతింది అనే దాంట్లో మీరు if you're applying sections like that, అది absolutely, I mean, it is not, cannot be done like that. Okay, so ఇప్పుడు లా అనేది మీకు లాయరా ఇదా కాదు, ఇవాళ ఉన్న మనకి ఇంటర్నెట్ రీచ్లో everybody can know what it is. అప్పుడు ఓకే, మీకు దాంట్లో వేగ్నెస్ ఉన్నప్పుడు ఎవరు డిసైడ్ చేస్తారు ఏది కరెక్ట్ అని? జడ్జి డిసైడ్ చేస్తారు.
ఇప్పుడు మన మొత్తం సిస్టంలో పోలీస్ దగ్గరికి వెళ్ళి ఎవరో కంప్లైంట్ ఇచ్చారు, ఇది ఇది సంగతి అని. పోలీసులు ఏదో సెక్షన్స్ ఏదో పెట్టేసి the process start చేస్తారు. స్టార్ట్ చేసిన తర్వాత ఎవరినైతే అక్యూజ్ చేస్తారో వారు తన అడ్వకేట్ దాంతో అతను ఏదో ఆన్సర్ ఇస్తాడు. ఈ ప్రాసెస్ అంతా జరిగి ఫైనల్లీ ఒకరోజు judge will take a decision. ఇది కరెక్టో ఇది రాంగో, whatever it might be. ఇప్పుడు దీంట్లో ఒక మీడియా అనేది ఎంటర్ అయింది. ఇప్పుడు ఈ మొత్తం ప్రాసెస్లో ఎప్పుడు మీడియా లేదు. కాన్స్టిట్యూషన్ ఫామ్ చేసినప్పటి నుంచి మీడియా అనేది ఎప్పుడు పరిగణలోకి తీసుకోలేదు. మీడియా ఎవరు? వాళ్ళకి బయాస్ ఉండొచ్చు, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఉండొచ్చు, వాళ్ళకి ఇగ్నోరెన్స్ ఉండొచ్చు. మూడు ఫ్యాక్టర్స్ పనిచేస్తాయి ఇక్కడ. ఇప్పుడు ఈ కేసులో ఏం చేశారు వాళ్ళు? ఇందాక తప్పించి తిరుగుతున్నాడు అది ఇది అన్నారు కదా. అది కాకుండా they will be quoting me also. ఏది నేను ఇది ఏం పీక్కుంటారో పీక్కోండి అని హెడ్లైన్ పెడతారు, ఏది నా ఫోటో పెట్టి.
మీరు అన్నట్టు.
అది అప్పుడు అది definitely contravention to the nation. ఎందుకంటే దాంట్లో ఒక గైడ్ లైన్లో సుప్రీంకోర్టులో ఏముందంటే, మీరు కామెడీ చేయటానికి నిజంగా ఇది చేశాడు అని నమ్మించడానికి ఉన్న ప్రయత్నం వేరు. అక్కడ మెలిషియస్ ఇంటెన్షన్ ఉంది, intention to make a character look negative.
Malicious intention.
అప్పుడేంటి, మీరు థంబ్నెయిల్ హెడ్లైన్లో నా ఫోటో పెట్టి ఏం పీక్కుంటారో పీక్కోండి పోలీసులకి ఛాలెంజ్ అని పెట్టారనుకోండి, అది ఏం చేస్తున్నారు? నేను అన్నట్టు చెప్తున్నారు అక్కడ.
Yes, it is from your mouth అన్నట్టు.
అది కరెక్ట్. ఎందుకంటే వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? They want views, they want to provoke people.
Viewership.
అలాగే కాకుండా they want to provoke those people also. Police కూడా అయ్యి చూసిరా ఏమంటున్నాడో ఇలాగా అని. So that is why it comes under malicious intention. Okay, so ఇప్పుడు అదే స్ట్రైట్ కేస్ ఆఫ్ ఏమంటారు దాన్ని, దాని మీద నేను కేసు పెడితే అది చాలా సీరియస్ అవుతుంది. నేను పెట్టింది ఏంటి?